మొదట దేవుడు మనల్ని కొన్నాడు. ఆయన ఆయన వెల ఇచ్చి కొన్నాడు. ఎంత వెల ఇచ్చిండు? యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఎంత వెల ఇచ్చిండు? తన కలిగినదంతా ఇచ్చిండు. ఎంత ఎంత కలిగింది ఆయనకు? యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన సైనికులలో ఒకడు ఆ ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారినాయి. చాలు. ఇందులో నుండి చూడండి, ఈటె తీసుకొని సైనికుడు ఏం చేసిండే, యేసుప్రభు ప్రక్కలో పొడిచిండట. ఈ గుండెల్లో పొడిచిండు. పక్క పక్క అంటే ఈ సైడ్ పక్కన పొడిస్తే అది పోయి గుండెకి తగిలింది. పోయి ఆ గుండెల్లో ఉండే రక్తమంతా, శరీరంలో ఉన్న బాడీలో ఉన్న రక్తమంతా కొరడా దెబ్బలతో పోయి.